హలో అండి, నమస్తే. ఈరోజు మీరు మీ పర్సన్ ఒకరి గురించి ఒకరు ఏం ఆలోచిస్తున్నారు అనేది చూస్తామన్నమాట. మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో ఫస్ట్ చూస్తాను, తర్వాత మీది చూస్తాను అనమాట. ఓకే ఓకే ఇక్కడ మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అంటే మీ కార్డ్స్ కూడా వేసేస్తాను. మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? మీకు కార్డ్ కనిపించకపోతే నేను చూపించి క్లారిఫికేషన్ చేస్తానండి. టూ కార్డ్స్ వచ్చాయి, మీ సైడ్ ఎక్స్ట్రా కార్డ్స్ వస్తున్నాయి, తీసుకుందాం. ఓకే, బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the world. ఇక్కడ మీది మీ పర్సన్ది కార్మిక్ రిలేషన్ అండి. అండ్ ఇద్దరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. మీ పర్సన్ ఎలాంటి వారంటే తను సొసైటీ గురించి ఎక్కువగా ఆలోచిస్తారు కాబట్టి ఇప్పుడు మీ నెంబర్ని తను బ్లాక్లో పెట్టుకోవడం జరిగిందనమాట. వారి ఫ్యామిలీ అండ్ సొసైటీ అనేది చూపిస్తుంది. ఇక్కడ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అనేది చూపిస్తుంది అనమాట. మీ గురించి ఇంకా ఆలోచించడం లేదా అంటే మీ గురించి తను ఆలోచిస్తున్నారండి. ఓకే, ఈ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నట్టుగా తన మనసులో అనిపిస్తుంది, కానీ బయట చెప్పలేకపోతున్నారనమాట. మీరేమో ఈ పర్సన్ మిమ్మల్ని చాలా నమ్మించి చీటింగ్ చేశారు అని మీరు బాధపడుతున్నారనమాట. ఓకే, ఇది ఇక్కడ ఎనర్జీ. సో ఇక్కడ ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే అతి త్వరలోనే మీకు మీ పర్సన్కి మళ్ళీ రీయూనియన్ జరగబోతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మీ పర్సన్ గురించి మీరేం ఆలోచిస్తున్నారంటే ఈ పర్సన్ చాలా డామినేషన్గా ఉన్నారు, ఏ వీరి క్యారెక్టర్ ఏంటి అసలు మీకేం అర్థం కావడం లేదనమాట. ఒక్కొక్కప్పుడు ఒక్కొక్క విధంగా కనిపిస్తారంటే వీరు ఎప్పుడు ఎలా ఉంటారో అర్థం కాదనమాట. మీకు చాలా కన్నింగ్ నేచర్ అనేది ఉంటుందన్నమాట వారిలో. ఎప్పుడు మీతో మంచిగా ఉంటారో తెలియదు, ఎప్పుడు ఎప్పుడు పారిపోతారో మీకు తెలియదు కూడా. ఓకే, చాలా మొండివారు, చాలా మొండిగా ప్రవర్తిస్తూ ఉంటారు అని మీరు బాధపడుతూ ఉన్నారండి. అండ్ ఈ పర్సన్తో మళ్ళీ రీయూనియన్ అయితే బాగుండు, తన దగ్గర నుంచి మళ్ళీ మీకు కాల్ మెసేజ్ వస్తే బాగుండు అని మీరు వెయిట్ చేస్తూ ఉన్నారు. తప్పకుండా అయితే మీ పర్సన్ మీ లైఫ్లోకి రావడం జరగబోతుంది. ఇక్కడ నైట్ ఆఫ్ కప్స్ కార్డ్ వచ్చింది. ఓకే, మీ సోల్మేటే మీ లైఫ్లోకి రావడం జరగబోతుంది. నైన్ ఆఫ్ కప్స్, అక్కడ నైట్ ఆఫ్ కప్స్, ఇక్కడ నైన్ ఆఫ్ కప్స్ అనమాట. మీ సోల్మేట్తో మళ్ళీ మీకు రీయూనియన్ అవుతుంది.
కాకపోతే కొంచెం టైం అనేది పడుతుందండి. సో ఇక్కడ కార్మిక్ రిలేషన్ అనేది నడుస్తుంది మీకు మీ పర్సన్కి. మీకు ఒక క్లారిటీ అయితే వచ్చేసింది అని మీరు ఫీల్ అవుతున్నారని, ఇంకా ఈ పర్సన్ జన్మలో రారు, ఇంకా అసలు ఈ పర్సన్ మిమ్మల్ని ఎప్పుడు అర్థం చేసుకోరు అని మీరు ఫిక్స్ అయి ఉన్నారనమాట. అండ్ ఇక్కడ లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ అయితే చూపిస్తుందండి మీ లైఫ్లో. ఓకే, ఇక్కడ ఎవరితోనో గాసిప్స్ అనేది మాట్లాడుతూ ఉన్నారండి మీరు, లేదా మీ గురించి అయినా ఎవరైనా గాసిప్స్ అనేది మాట్లాడుతూ ఉండొచ్చు. అండ్ ఇక్కడ మీ లైఫ్లోకి ఇంకొక పర్సన్ కూడా రావడం జరుగుతుందండి. నైట్ ఆఫ్ పెంటికల్స్ అనమాట. చాలా మనీ మైండెడ్ పర్సన్ అండ్ ప్రతి విషయానికి స్లోగా మూమెంట్ తీసుకునే పర్సన్ అనమాట. ఓకే, ఒక పని ఆ పర్సన్కి అప్పచెప్పారు అనుకోండి, తను స్లోగా చేస్తూ ఉంటారనమాట. కంగారు లేకుండా, హడావిడి లేకుండా కామ్గా చేసుకుంటూ పోయే పర్సన్ అనమాట వారు. ఓకే, అలాంటి పర్సన్ అనమాట వారు. చాలా నెమ్మదిగా ఉండే పర్సన్ వీరు. Okay, and money minded person కూడా, వారికి బెనిఫిట్స్ ఉందా లేదా అని చూసుకునే పర్సన్ అనమాట వారు. అలాంటి పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావడం జరగబోతుంది. అండ్ మీ పాస్ట్ పర్సన్ కూడా మీ లైఫ్లోకి వస్తున్నారండి. ఓకే, ఒక పర్సన్ అయితే మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు చాలా దూరం నుంచి తను. ఆ పర్సన్తో మళ్ళీ మీకు రీయూనియన్ జరగవచ్చు. ఇక్కడ మీ పాస్ట్ పర్సన్ కూడా వస్తున్నారు, మీ సోల్మేట్ తను. సో మీరైతే ఈ పర్సన్ గురించి వెయిట్ చేస్తూ ఉన్నారు, అన్కండిషనల్గా లవ్ చేస్తూ ఉన్నారనమాట మీరు. ఇప్పుడు మీకు చాలా బాధ అయితే ఉంది, మీ మనసులో చాలా బాధపడతా ఉన్నారనమాట మీరు. ఈ పర్సన్ మీకు నమ్మించి ద్రోహం చేయడం అయితే జరిగింది మీ లైఫ్లో, కాబట్టి కొంచెం బాధపడుతున్నారు మీరు. కొంతమంది రిలేషన్లో ఉన్నవారు మీ పర్సన్ మిమ్మల్ని సరిగా అర్థం చేసుకోరండి. ఓకే, వారు మూర్ఖత్వం ఎక్కువ ఉంటుంది, కోపం ఎక్కువ ఉంటుంది అనమాట. కాబట్టి ఈ పర్సన్ మిమ్మల్ని సరిగ్గా అర్థం చేసుకోవడం లేదు కాబట్టి మీరు బాధపడుతున్నారు. మీ ఎమోషన్స్ మీరు బ్యాలెన్స్ పెట్టుకుని ఉన్నారు. అండ్ ఈ పర్సన్ చాలా డామినేట్గా ఉంటారనమాట, డామినేట్ చేస్తూ ఉండడం అనమాట. ఓకే, అలాంటి పర్సన్ అనమాట వారు. ఓకే, అండ్ మీ మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే, ఈ పర్సన్ చుట్టూ చాలా అన్వాంటెడ్ థింగ్స్ చాలా ఉన్నాయండి. వారి ఫ్రెండ్ సర్కిల్ ఉంది, ఫ్యామిలీ ఉంది. ఓకే, అండ్ తన ముందు ఆప్షన్స్ కూడా ఉన్నాయి, వేరే పర్సన్, అదర్ పర్సన్ కూడా ఉన్నారనమాట చాలా. అయినా సరే ఈ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్లో అవేమి వద్దు, అందరినీ కట్ చేసుకోవాలి అనే ఉద్దేశంలో ఉన్నారండి. తన లైఫ్లో ఏదో చిన్న ఆర్గ్యుమెంట్స్ రావడం కూడా జరిగి ఉంటుంది, ఎవరి మీద కొంచెం పొసెసివ్నెస్తో ఉన్నారనమాట తను. అండ్ తను మీ సోల్మేట్, ఇక్కడ మీకు సోల్మేట్ కార్డ్ వచ్చింది, మీ పర్సన్ కూడా మీ పర్సన్ ఫీలింగ్లో కూడా సోల్మేట్ కార్డ్ వచ్చింది కాబట్టి తను మీ గురించి ఆలోచిస్తున్నారు. సోల్మేట్ సోల్మేట్ కనెక్టింగ్ వచ్చింది. సో మీ సోల్మేట్ మీ గురించి ఆలోచిస్తున్నారు. అండ్ మీ ఇక్కడ కూడా సేమ్ మీ సోల్మేట్తోనే మీకు రీయూనియన్ అవుతుందన్నమాట. ఓకే, ఈ పర్సన్ ముందు ఎన్ని ఆప్షన్స్ ఉన్నా కూడా తను మీ లైఫ్లోకి రావడము, మళ్ళీ మీ మీకు ఒక ఫావర్ ఇవ్వడం జరగబోతుందండి. ఇక్కడ the lover వచ్చేసి రికన్సిలేషన్ అనమాట. అండ్ ఇక్కడ ఈ పర్సన్ వచ్చేది కూడా మ్యారేజ్ ప్రపోజల్ తీసుకొని వస్తున్నారు. ఇక్కడ టూ కార్డ్స్ అవే వచ్చాయి. మ్యారేజ్ ప్రపోజల్ తీసుకొని రావాలి మీకు అనే ఉద్దేశంతో ఈ పర్సన్ ఉన్నారు. అండ్ కిడ్స్ గురించి ఎవరైనా ఎదురు చూస్తున్నారు అంటే ఇక్కడ కిడ్స్ పరంగా మీరు ఏదైనా గుడ్ న్యూస్ అయితే వింటారండి. ఓకే, ఇప్పుడు దాకా కన్సీవ్ అవ్వలేదు అనుకుంటే ఇక్కడ కన్సీవ్ పరంగా మీరు గుడ్ న్యూస్ వింటారనమాట. అండ్ ఈ చు ఈ పర్సన్ చుట్టూ అన్వాంటెడ్ థింగ్స్ ఉన్నాయి కాబట్టి ఇంకా తన లైఫ్లో అసలు ఎవరిని రానివ్వడం తనకు ఇష్టం లేదు. తన చుట్టూ ఒక గీత గీసుకొని ఉన్నారనమాట తను. ఎందుకు అంటే ఇక్కడ వారి ఫ్యామిలీ ఎక్కువ చూపిస్తుందండి అండ్ అదర్ ఆప్షన్స్ అన్నమాట. ఈ పర్సన్ని సరిగా లెక్క చేయడం లేదు. ఈ పర్సన్ ఏమో వారి గురించి తపన పడతా ఉన్నారు, వారి వెంబడ వారిని చేస్ చేస్తూ ఉండడం, మీరు మీ పర్సన్ని చేస్ చేస్తూ ఉండడం, మీరు మీ పర్సన్ని చేస్ చేస్తూ ఉన్నారు. ఈ పర్సన్ వేరే వారిని చేస్ చేస్తూ ఉండడం వలన ఈ పర్సన్ని వారు పట్టించుకోకపోయేసరికి మీ పర్సన్ పొసెసివ్నెస్తో ఉన్నారనమాట. వీరి గురించి ఇన్ని ప్రయత్నాలు చేస్తే అసలు వీరు పట్టించుకోవడం లేదే అనే ఉద్దేశం అనమాట వీరికి. ఓకే, అర్థమవుతుందని అనుకుంటున్నాను మీకు. సో పొసెసివ్నెస్ అనేది ఉంటుంది మీ పర్సన్కి. అతి త్వరలోనే మీ పర్సన్ మీకు కఫ్ ఆఫర్ తీసుకొని వస్తారండి. ఇద్దరికి రికన్సిలేషన్ జరుగుతుంది. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు చాలామంది అన్నట్టుగా కూడా చూపిస్తుంది. తప్పకుండా మీ పర్సన్ మీ లైఫ్లోకి రావడం జరగబోతుంది. ఇక్కడ సైన్స్ వచ్చేసి మిథునం, తుల, కుంభరాశి అండ్ కర్కాటకం, వృశ్చికం, మీనరాశి, మేషం, సింహం, ధనుసు రాశి అండి. ఓకే, ఈ రాశులలో ఎక్కువ కనిపిస్తున్నారనమాట. ఓకే, మీ పర్సన్ పరంగా కొన్ని క్లారిఫికేషన్ కార్డ్స్ అయితే తీస్తాను. ఈ పర్సన్ ఇంకేం ఆలోచిస్తున్నారు అనేది. క్వీన్ ఆఫ్ స్వార్డ్స్కి జస్టిస్, మీకు జస్టిస్ చేయాలి అనే ఉద్దేశంలో ఈ పర్సన్ ఉన్నారండి. The hierophant కార్డ్కి తనకు హార్ట్ బ్రేక్ అయింది ఇక్కడ ఫ్యామిలీ వలన. The hierophant card వచ్చేసి ఫ్యామిలీ, మ్యారేజ్ అయిన పర్సన్ కావచ్చు, వారి ఫ్యామిలీ కావచ్చు, అండ్ ఇక్కడ ఫ్రెండ్ సర్కిల్ కావచ్చు. తనకు హార్ట్ బ్రేక్ అనేది జరిగింది థర్డ్ పర్సన్ వలన. ఓకే, చాలా బాధపడుతున్నారు. అండ్ ఇక్కడ నైట్ ఆఫ్ కప్స్ వచ్చేసి ఇప్పుడు మిమ్మల్ని ఇంప్రెస్ లెవెల్లో చూస్తున్నారు. ఎందుకంటే తను నమ్మిన వారిని, తను ఎవరిని అయితే నమ్మారో వారు తనని మోసం చేయడం వలన ఇప్పుడు మీ వాళ్ళే తెలిసి వస్తుంది అనమాట ఈ పర్సన్కి. ఓకే, మళ్ళీ మిమ్మల్ని ఇంప్రెస్ లెవెల్లో చూస్తూ ఉన్నారు. నేను ఆల్రెడీ చెప్పాను ఇంతకు ముందే, తన మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారి family and friend circle and other person అందరి పరంగా మీ పర్సన్ మోసపోవడం జరిగింది. ఇప్పుడు తన చుట్టూ ఒక బౌండరీస్ గీసుకొని వస్తున్నారనమాట ఈ పర్సన్. అండ్ తన మనసుకి ఇప్పుడు మీరు నచ్చుతున్నారనమాట తనకి. మీరు ఒక caring person and genuine person మీరు అనే ఉద్దేశంతో ఈ పర్సన్ ఆలోచిస్తున్నారండి మీ గురించి. ఓకే, the lover కార్డ్కి క్లారిఫికేషన్. మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి రావడం జరుగుతుందండి. మీతో రిలేషన్ని సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతో తను వస్తున్నారనమాట. ఎయిట్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్. ఈ పర్సన్ ముందు చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. ఓకే, ఆప్షన్ ఉన్నా కూడా ఈ పర్సన్ మిమ్మల్ని కాల్ చేయడం జరగబోతుందండి. మీకు ఏదైనా ఆఫర్ ఇవ్వాలి అని మీ గురించి ఆలోచిస్తున్నారనమాట తను. ఓకే, అండ్ టెన్ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్. మానసికంగా చాలా బాధపడుతున్నారు ఈ పర్సన్. మేబీ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారికి వేరే వారితో మ్యారేజ్ జరిగి ఉండాలి, లేదా ఇప్పుడు జరుగుతూ ఉంది ఎంగేజ్మెంట్ అలా జరుగుతుంది అనుకుంటే కొంచెం మీ పర్సన్ అక్కడ అంత హ్యాపీగా అంత సాటిస్ఫై అనేది లేదండి తనకి. కొంచెం మానసికంగా కొంచెం బాధపడతా ఉన్నారనమాట తను. Okay, the hero the empress కార్డ్కి క్లారిఫికేషన్. స్ట్రెంగ్త్.
స్ట్రెంత్ అవుతూ ఉన్నారు ఈ పర్సన్. అండ్ సెవెన్ ఆఫ్ వ్యాండ్స్కి క్లారిఫికేషన్. ఈ పర్సన్కి తప్పకుండా ఎవరితో అయితే చిన్న ఆర్గ్యుమెంట్స్ అయితే వచ్చిందండి, కాబట్టి తన చుట్టూ ఒక గీత గీసుకొని ఉన్నారనమాట, ఒక సర్కిల్ అనమాట. ఓకే, మైండ్ గేమ్ ఆడుతున్నారు మీ పర్సన్, ఎవరో మైండ్ గేమ్ ఆడుతున్నారనమాట. కాబట్టి మీ పర్సన్ ఇప్పుడు తన చుట్టూ ఒక సర్కిల్ గీసుకొని సేఫ్ జోన్లో ఉండాలి అనే ఉద్దేశంతో ఉన్నారు తను. ఓకే, అండ్ సిక్స్ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్ డెత్. వారితో మీ పర్సన్ డెత్ చేసుకోబోతున్నారండి, అంటే ఏం చేసుకోబోతున్నారనమాట. థర్డ్ పర్సన్ వారితో రిలేషన్ అనేది ఏం చేసుకోబోతున్నారు మీ పర్సన్. మీ పర్సన్లో చాలా గాఢమైన ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతూ ఉంది. ఫోర్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్ జగిల్ అవుతున్నారు. అండ్ కొంచెం పొసెసివ్నెస్ ఉందండి మీ పర్సన్కి. అండ్ ఇక్కడ the moon card వచ్చేసి తనకు చీటింగ్ అనేది చాలా జరిగిందండి. Major arcana cards and three of swords death. చాలా మేజర్గా అయితే అవే మెసేజ్ అనేది వస్తుంది. మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారి లైఫ్లో చాలా నమ్మక ద్రోహాలు అయితే జరుగుతుందన్నమాట, ఫ్యామిలీ పరంగా ఇంకా ఏ విధంగా అయినా కావచ్చు. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనము యూనివర్స్ మీకు ఏం చెప్తున్నారో చూసేస్తాను. దీని గురించి మీకు యూనివర్స్ ఎలాంటి మెసేజ్ ఇస్తున్నారు ఫస్ట్ కార్డ్స్ అన్ని తీసేస్తాను. Universe message for you. Universe మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ కనెక్షన్ గురించి? మీరు బాధపడుతూ ఉన్నారు చాలా. యూనివర్స్ మీకు ఏం చెప్తున్నారంటే ఇక్కడ మీ పర్సన్తో మీకు మ్యారేజ్ అనేది జరగబోతుంది. మీరు మీ ప్రేమలో ఒకవేళ నిజాయితీ భావం అనేది ఉంటే తప్పకుండా మీ పర్సన్తో మీకు మ్యారేజ్ అనేది జరుగుతుందండి. Four months or four years. Okay, ఈ లోపల మీ పర్సన్తో మీకు మ్యారేజ్ అనేది జరగబోతుంది అని చెప్తున్నారనమాట. ఓకే, ఇప్పుడు మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉందో చూసేస్తాను. మేషరాశి వారు మీకు రీయూనియన్ అవుతుంది అండ్ ఏదో ఒక విషయంగా క్లారిటీ అయితే వచ్చేసిందండి ఈరోజు మీకు. అండ్ వృషభ రాశి వారు మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ మిథున రాశి వారు మానసికంగా కొంచెం బాధపడుతూ ఉన్నారండి మీరు. అండ్ కర్కాటక రాశి వారు మీకు మనీ ఫ్లో చాలా బాగుందండి ఈరోజు. సింహరాశి వారు మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ కన్యా రాశి వారు మీ ఫ్యామిలీతో మీరు చాలా హ్యాపీగా ఉంటారండి. అండ్ కొంతమందికి మీ పర్సన్ కూడా మీకు మ్యారేజ్ ప్రపోజల్ తీసుకొని వస్తున్నారు. మ్యారేజ్ అయిన వారైతే మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి రావడం జరగబోతుంది టెన్ డేస్ టెన్ వీక్స్ లోపల. ఓకే, అండ్ తులారాశి వారు మీ లైఫ్లోకి కర్కాటకం, వృశ్చికం, మీనరాశి పర్సన్ వస్తున్నారండి. మీ పాస్ట్ పర్సన్ కూడా ఉంటారు. అండ్ వృశ్చిక రాశి వారు మీరు కొంచెం సీరియస్గా మీ వర్క్ మీద మీరు ఫోకస్గా ఉన్నారండి. అండ్ తులారాశి సారీ ధనురాశి వారు ఒక స్టార్ లాగా ఉంటారు, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ మకర రాశి వారు ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అవుతుందండి ఈరోజు మీకు, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ కుంభరాశి వారు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉంటారు, చాలా హ్యాపీగా ఉంటారండి మీరు. అండ్ మీనరాశి వారు ఈరోజు మీరు గుడ్ న్యూస్ వింటారు, చాలా హ్యాపీగా ఉంటారు. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ రీడింగ్ మీకు ఎలా అనిపించింది కామెంట్ ద్వారా తెలియజేయండి. అండ్ లైక్ చేయడం మర్చిపోవద్దు అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఓకేనా, బాయ్.